ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవాలను అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలకు సంబంధించి ప్రత్యేక పూజలు కానివ్వండి, ఈ ఆలయం యొక్క ప్రత్యేక పూజలు, అలానే భద్రకాళి అమ్మవారి ఆలయంలో తెలంగాణ ఎక్కడా లేనట్టుగా అడ్డ నెలవంక బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మరియు అర్చకులు ఇలా అందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, అలానే ఇక్కడ ఎలా అనిపిస్తుంది, ఆలయ అభివృద్ధి కానివ్వండి, ఇక్కడ జరిగేటువంటి పూజల గురించి కానీ ఏమనుకుంటున్నారు, అలానే ఈ ఆలయానికి సంబంధించి ఇంకేమన్నా డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు ఏంటనేది ఇక్కడ వారి మాటలో తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ అండి.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ అమ్మవారి గుడి?
యాహ్!
ఇదే ఫస్ట్ టైమా రావడం?
ఆ! ఇదే ఫస్ట్ టైమ్ రావడం.
ఎట్లా అనిపిస్తుంది?
ఆహ్, yeah! It is so peaceful. వెయ్యి స్తంభాల గుడి చూసుకొని ఇక్కడికొచ్చాము. Yeah! We are very happy.
అంటే వింటూ ఉంటారు భద్రకాళి అమ్మవారి గుడి ఇలా ఉంటుంది అలా ఉంటుంది, మహిమల గురించి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్థల ప్రత్యేకత గురించి. ఇక్కడ మీకు చూసినప్పుడు ఏమనిపించింది?
హ్మ్. I am not very aware of that. But yeah! Anyhow మనకి అమ్మవారంటే కనకదుర్గ అమ్మవారు. So, all are same right? So, feel good actually. <chuckles>
ఇక్కడ మనతో ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే పెద్ద ఆయన.
నమస్కారం అమ్మ.
అంటే ఇక్కడ ఇప్పుడున్న మా ఏజ్ వాళ్ళకంటే కూడా మీకే ఈ ఆలయం గురించి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఎలా ఉంది ఇక్కడ ఆలయం అసలు?
చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, భక్తి ప్రపూర్తి ప్రపన్నతకు కూడుకున్నటువంటిది. కాకతీయుల కాలం నుంచి వెలిసినటువంటి భద్రకాళి టెంపుల్ ఏదైతే ఉందో చరిత్రాత్మకమైనటువంటిది, చాలా పేరెన్నికగన్నటువంటిది. మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. ఇది చాలా ధన్యమైనటువంటి ప్రదేశము, పునీతమైనటువంటి ప్రదేశము. ఇక్కడ దర్శించుకోవడం మహాపుణ్యం. చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా వాతావరణం ఉంది. చాలా సంతోషంగా ఉంది.
మీరు మొదటిసారిగా చూసినప్పుడు ఆలయానికి ఇప్పుడు ఆలయానికి చాలా మార్పులు జరిగింది, అభివృద్ధి చెందింది అనుకుంటున్నారా?
చాలా అభివృద్ధి చెందింది, చాలా అభివృద్ధి చెందింది. నేను ప ఏడెనిమిదేళ్ల క్రింద చూశాను, ఇప్పుడు చూశాను. అప్పటికి ఇప్పటికి ఎంతో మార్పు వచ్చింది, చాలా డెవలప్ అయింది. అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇలానే కొనసాగి భక్తులందరికీ కూడా ఇంకా సౌకర్యాలు కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాను.
అంటే మీ ఉద్దేశంలో ముఖ్యంగా భక్తులకి ఈ సౌకర్యం ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా, అలా ఏం కావాలనుకుంటున్నారు ఆలయానికి?
భక్తులకు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు ఏమైనా ఒకటి రెండు రోజులు ఉండేటువంటి అవకాశం ఉన్నట్టయితే వసతులు ఏర్పరిస్తే ఇంకా బాగా, వసతి గృహాలు ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
వసతి గృహాలు. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేటువంటి దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు పెద్ద ఎత్తున. అలాంటి వారి కోసం ఇక్కడ వసతి గృహాలు ఉంటే ఉండి చూడడానికి ఇంకా బాగుంటుంది, అది ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటున్నారు. ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
నమస్తే అమ్మ. థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి అమ్మ వచ్చేది. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటాం మేము. అమ్మవారి అభిషేకమైనా అలంకరణ అయినా ఆ కూరగాయలతో అభిషే ఇప్పుడు అలంకరణ అభిషేకం అయినాక అలంకరణ చేస్తారు. ఎప్పటికీ ఇంగే మరి దసరా అయినా అన్నీ ఆహ్, నవరాత్రులుంటాయి అమ్మవారి.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు కూడా అట్లనే చేస్తారు.
ఓకే.
ఆ!
Shakambari Utsaval చూడడానికి వచ్చారా?
శాకాంబరి కూడా ఆ! ఇక్కడే మేము ఎప్పటికొస్తాం అన్నీ.
హ్మ్. ఓకే. ఎట్లా అనిపిస్తుందమ్మా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలయాన్ని చూసారు, అభివృద్ధి జరిగిందా, ఎలా ఉంది, ఇంకేమన్నా కావాలా ఇక్కడ ఆలయంలో మీకు?
ఇంకా కావాలి మంచిగా. ఇంకా అయితుంది ఇప్పటికి చేస్తుండ్రు చాలా వరకు.
హ్మ్.
ఆ! ఇంకా కావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
మేము కూడా అందరం మంచిగా రావాలి, ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు బాగుండాలని, అందరూ బాగుండాలని. ఆ!
మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. జ్యోతి అండి.
జ్యోతి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది Warangal అండి.
ఓకే.
పోచం మైదాన్.
ఓకే. పోచమ్మ మైదానం అంటే అమ్మవారికి గుడికి చాలా దగ్గరగా ఉంటారు.
అవునండి.
అంటే ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు, కానీ Warangal లో ఉన్న వాళ్ళు గుడికి రావడానికి చాలా కష్టంగా ఫీల్ అవుతుంటారు. బిజీ లైఫ్ అందరిది, ఆ, వాళ్ళు వెళ్ళే జాబ్స్ కానివ్వండి, ఫ్యామిలీ అంతా బిజీ షెడ్యూల్ ఉంటుంది.
అవును.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ? అంటే Warangal లో వాళ్ళు రెగ్యులర్గా ఆలయానికి వస్తారు అనిపిస్తుందా? మీరు వస్తుంటారా?
వస్తామండి. మేము గూడా ఊరికనే ఆహ్, చాలా టైమ్స్ వస్తూనే ఉంటాం.
బర్త్‌డేకి, మ్యారేజ్ డే.
బర్త్‌డేకి, మ్యారేజ్ డేలకి, పిల్లల బర్త్‌డేలకి అయినా, ఆహ్, ఇంకా ఇందులో నవరాత్రులు జరిగినా గూడా వస్తూనే ఉంటాము మేము.
ఉమ్. ఉమ్.
చాలా హ్యాపీగా అనిపిస్తది.
అంటే ఇక్కడ Warangal అనుకుంటే మనకి వేయి స్తంభాల గుడి ఉంది, లేకపోతే శ- ఇంకా శివాలయాలు కానివ్వండి, గణపతి దేవుడి చాలా ఆలయాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా Warangal అనగానే భద్రకాళి అమ్మవారే గుర్తొస్తుంది అందరికీ. సో అమ్మవారిని మీరు నమ్మడానికి మీకు ఎలా అనిపిస్తుంది?
మన పుట్టింటికి అమ్మ ఎట్లనో ఈమె అమ్మ.
ముఖ్యంగా మీకు ఏం కోరిక తీరింది?
ఆహ్, ఏద్ హ్మ్.
పిల్లలు.
అమ్మవారు అంటే మనకు ఆహ్, ఒక కన్న తల్లిలాగా మనం ఏ కోరి ఏవి చెప్పినా గూడా ఆహ్, తీరుస్తదనే నమ్మకంతోటి మేమొస్తామండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చాలా ఫ్రెండ్స్ వస్తాము. మేము వెంకటేశ్వర ట్రస్ట్ నుంచి వచ్చాము.
ఉమ్.
సేవలు వస్తూనే ఉంటాము. ఇంగ మేము పది సంవత్సరాల నుండి ఉంది మా వెంకటేశ్వర ట్రస్టు. కానీ మేము వన్ అండ్ హాఫ్ నుండి సేవకు వస్తూనే ఉన్నాము.
ఉమ్.
చాలా సంతోషం అనిపిస్తుంది మాకు.
ఓకే. అంటే ఈ మైబాద్ వీళ్ళందరే కాకుండా Warangal నుంచి కూడా ట్రస్ట్ ద్వారా వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు మీరు.
అవునండి. మేము ఇక్కడ చేస్తున్నాం.
ఓకే. అంటే నార్మల్గా మీకు డ్రెస్ కోడ్ ఏమన్నా ఉంటుందా లేకపోతే రెగ్యులర్గా?
నవీన్ గారు. కోడే ఈరోజు అభిషేకానికని అభిషేకం.
డ్రెస్ కోడ్ ఉందండి. ఇవాళ అభిషేకానికని వచ్చామండి మేము.
పూర్ణాభిషేకం చూద్దామని.
పూర్ణాభిషేకం చూడ్డానికి వచ్చాము మేము.
ఉమ్.
మామూలుగా అయితే మొన్ననే వన్ వీక్ బ్యాకే మేము సేవకొచ్చాము.
బ్యాకే. సేవకొచ్చి.
ఉమ్.
అప్పుడైతే సేవ అంటే సేవ శారీలో ఉంటాము.
కంపల్సరీ.
ఇప్పుడు మామూలుగా మేము అభిషేకంకొచ్చాము.
నేను కూడా అదే భక్తురాలే అనుకున్నాను మిమ్మల్ని చూసి.
సేవ.
అవునండి. Thank you అండి.
ఈసారి సేవకొచ్చారు.
మేము సేవకు
ఓకే. మొత్తానికైతే నిజానికి చెప్పాలంటే ఆ ఆలయాల్లో ఉండే పూజారులు ఎంత అదృష్టవంతులో, సేవ చేసేటువంటి భాగ్యం దొక్కినందుకు మీకు కూడా చాలా అదృష్టవంతులు. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి అదృష్టం రాదు. సో మిగతా వచ్చేటువంటి మహిళలకు కానివ్వండి, సేవ చేయాలనుకునే వారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఇక్కడికి వచ్చిన భక్తులందరూ ఆహ్, అమ్మ కోరిక తీరుస్తదని అంత జనము వస్తున్నారు. ఆ నమ్మకం ఉంటేనే కదండీ వచ్చేది.
అవును.
ఆ కోరికలు తీర్చే తల్లి.
శ్రీమాత్రే నమః అమ్మ.
ఓకే. విన్నారు కదా, ఇక్కడ అమ్మవారిని కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మాకే కష్టం ఉన్నా సరే పుట్టింటికి వెళ్ళి అమ్మకి ఎలా చెప్పుకుంటామో ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకుంటే మా కష్టాలు కూడా అలాగే పోతాయంటూ ఇక్కడికి వచ్చేటువంటి ఏ ఆడబిడ్డను ముట్టుకున్నా అదే మాట చెప్తున్నారు. మనతో ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, నీ పేరు?
హాయ్. Varsha.
వర్ష, ఎక్కడి నుంచి వచ్చావు? ఏ class?
Hyderabad, ninth class.
Okay, ఇప్పుడే రావడం ఫస్ట్ ఇక్కడికి? ఇంతకుముందు వచ్చావా?
Yeah, first time.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
అంటే ఇప్పుడు తెలంగాణలో చాలా ఆలయాలు ఉన్నాయి, హైదరాబాద్లో కూడా ఉంటాయి. సో ఇక్కడ భద్రకాళి అమ్మవారిని చూసినప్పుడు ఎలా అనిపించింది? వెళ్ళావా దర్శనానికి?
నో, అంటే వచ్చే ముందు చాలా ఎగ్జైటెడ్గా ఉంది, ఎప్పుడు కలు ఎప్పుడు వస్తానా అని.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ నుంచి వచ్చా, ఇది దీన్ని దర్శనం చేసుకుందామని భద్రకాళి టెంపుల్.
ఉమ్.
సో వచ్చినాక చాలా బాగా అనిపించింది.
ఓకే, ఇక్కడ ఆలయంలో ప్ర- ఇదంతా ఎట్లుంది?
చాలా బాగుంది, జనాలు ఉన్నారు కదా, బాగుంది.
ఉమ్. ఓకే, హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. సృజన.
సృజన గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. ఓకే, మీరు అందరూ ఒకటే.
హ్మ్. హ్మ్.
సో అంటే మనకి తెలంగాణలో చాలా ఆలయాలు ఉన్నాయి, కానీ భద్రకాళి Warangal అమ్మవారు అంటే చాలా ప్రత్యేకం.
అవును.
మీరు కూడా అందుకే వచ్చారు. సో ఎట్లుంటాయి ఇక్కడ ఏ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఆలయం లోపల కానివ్వండి, అమ్మవారు ఎంత ఎట్లా అనిపిస్తుంది?
అవునవును. చాలా ఆ!
అమ్మవారిని ఇదే ఫస్ట్ టైం రావడం?
ఇదే ఫస్ట్ టైమ్ అండి. చాలా బావుంది. అంత అంటే అమ్మవారంతా చూడ్డానికైతే మస్తున్నది.
ఉమ్.
నాకు మంచిగా అనిపిచ్చింది అచ్చినందుకు.
ఉమ్. అంటే మిమ్మల్ని మీరు మర్చిపోయారు అమ్మవారిని చూస్తూ?
ఆ! మర్చిపోయాను డెఫినెట్‌గా.
ఉమ్.
హ్మ్. చాలా బావుంది. బయటకొచ్చినంక గూడా హ్మ్. పీస్‌ఫుల్‌గా ఉంది. చాలా బావుంది.
మళ్ళీ రా- రావాలి అనుకునే వారికి ఏం చెప్తారు?
రావాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఎంత బావుందో అమ్మవారిని.
ఉమ్.
చూడంగానే చాలా మంచిగా అనిపిచ్చింది. ఖచ్చితంగా చెప్తాను. Thank you.
చూస్తున్నారు కదా, అమ్మవారి దర్శనానికి Warangal చుట్టుపక్కలే కాదు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా Shakambari Utsaval ఆ సమయంలో అయితే అమ్మవారిని దర్శించుకొని ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందంటూ ఇక్కడ ఉన్నటువంటి నమ్మకం. అలానే ఇక్కడ అందరికీ భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. మనతో ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.